ఇది మీకు తెలుసా? ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే 18 శక్తిపీఠాలను దర్శించుకున్నంత శక్తిని, 18 శక్తిపీఠాలను దర్శించుకున్నంత పుణ్యాన్ని మూటగట్టుకుంటామట. Welcome back to our channel KaliYuga Sanchari. ఈరోజు మనం ఈ వీడియోలో 700 సంవత్సరాల చరిత్ర గల శ్రీ Balkampet Yellamma టెంపుల్కి అయితే వచ్చినాం. మనం గుడిలోకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో ముడుపులు అండ్ అలాగే వినాయకుడు అయితే దర్శనం ఇస్తాడు. వినాయకుడిని దర్శనం చేసుకొని భక్తులు లోపలికి అయితే వెళ్తారు. ఇక్కడ అమ్మవారు బావి లోపల వెలిశారు. మెట్లు దిగి లోపలికి వెళ్తే అమ్మవారిని అయితే దర్శించుకుంటాం. ఆది మంగళ గురువారాలు అమ్మవారికి ఇష్టమైన రోజులు కాబట్టి ఇక్కడికి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తారు. అలాగే అమ్మవారు ఏ కోరిక కోరుకున్నా తీరుస్తుందని అయితే నమ్ముతారు. ఇక్కడ ఆషాఢ మాసం మొదటి మంగళవారం YellammaThalli కళ్యాణం చేస్తారు. ఎల్లమ్మ తల్లితో పాటు పోచమ్మ తల్లికి, నాగమ్మ తల్లికి పూజలు చేస్తారు. అమ్మవారి బావిలోని నీళ్లు తీసుకెళ్లి ఇంట్లో చల్లుకుంటే భూత ప్రేతాలు దూరం అవుతాయని ఇక్కడ భక్తులు నమ్ముతారు. ఈ టెంపుల్ గనుక మీరు వెళ్ళినట్లయితే కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.